Social practice bits మొదటి ప్రశ్న, వజ్జీ మహాజనపదం ఈ రాజ్యానికి ఉత్తరంగా ఉండేది. మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉండేది వజ్జీ మహాజనపదం అనేది. తర్వాత ప్రశ్న, చిత్రావతి ఈ నది యొక్క ఉపనది క్రింది వానిలో. చిత్రావతి పెన్నా నది యొక్క ఉపనది చిత్రావతి. తర్వాయి ప్రశ్న, మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించింది ఎవరు క్రింది వానిలో? గణపతి దేవుడు వేయించారు మోటుపల్లి అభయ శాసనాన్ని. తర్వాయి ప్రశ్న, బెంగాల్ పాలకుడిగా రాబర్ట్ క్లైవ్కు హక్కు కల్పించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? బెంగాల్ పాలకుడిగా రాబర్ట్ క్లైవ్కు హక్కు కల్పించిన మొఘల్ చక్రవర్తి షాలాం. తర్వాయి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో షెడ్యూల్ కులాల వారికి కేటాయించిన నియోజకవర్గాల సంఖ్య 29. తర్వాయి ప్రశ్న, క్రీస్తు శకం 1606వ సంవత్సరంలో యూరోప్లోని ప్రధాన వాణిజ్య కేంద్రం క్రింది వానిలో? అమ్స్టర్డామ్. తర్వాయి ప్రశ్న, దేశంలోని పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్య పొందే విధంగా చట్టం చేయమని 1911వ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరింది ఎవరు క్రింది వానిలో? గోపాలకృష్ణ గోఖలే. తర్వాయి ప్రశ్న, తన ఆర్థిక సామర్థ్యము అభివృద్ధి పరిమితులకు లోబడి పని హక్కు కల్పించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేయాలని పేర్కొన్న అధికరణ రాజ్యాంగ అధికరణ 41వ అధికరణ. తర్వాయి ప్రశ్న, వితంతువులను విద్యావంతులు చేయుటకు ముంబైలో శారదా సదన్ అనే పాఠశాలను ప్రారంభించింది ఎవరు క్రింది వానిలో? పండిత రమాబాయి సరస్వతి ప్రారంభించారు. తర్వాయి ప్రశ్న, విష్ణూరి దేశ్ముఖ్ అనే భూస్వామి దౌర్జన్యాలకు అణచివేతకు వ్యతిరేకంగా పోరాడిన ముస్లిం రైతు ఎవరు క్రింది వానిలో? బందగి. తర్వాయి ప్రశ్న, ఒక కాలమండలానికి మరి ఒక కాలమండలానికి మధ్య గల తేడా? ఒక గంట.
తర్వాయి ప్రశ్న, ఎల్ నినో మరియు లా నినోలు ఈ మహాసముద్రంలోని ఉష్ణోగ్రతల తేడాల వల్ల ఏర్పడతాయి. పసిఫిక్ మహాసముద్రంలోని ఉష్ణోగ్రతల తేడాల వలన ఏర్పడతాయి ఎల్ నినో మరియు లా నినోలు. తర్వాయి ప్రశ్న, సమశీతోష్ణ మండల గడ్డి భూములను ఈ పేరుతో పిలుస్తారు. స్టెప్పీలు అంటారు. తర్వాయి ప్రశ్న, 73వ రాజ్యాంగ సవరణ జరిగిన సంవత్సరం? 1992. తర్వాయి ప్రశ్న, పాకిస్తాన్ అనే పేరును రూపొందించింది ఎవరు క్రింది వానిలో? చౌదరి రెహమత్ అలీ రూపొందించారు. తర్వాయి ప్రశ్న, తూర్పు కనుమల్లో వ్యాపించి ఉన్న పర్వత శ్రేణి క్రింది వానిలో? శేషాచలం. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ సోషల్ సంబంధించి. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.